కార్యక్రమంలో మన వంతు భాగం ఎప్పుడు పడుతుంది? నేను పది పది రూపాయలు ఇచ్చేసిన భగవంతుని సేవ చేసిన, నేను శక్తి పెట్టిన భగవంతుని సేవ చేసిన, నేను సేవ చేసుకున్నా భగవంతుని సేవ చేసుకున్నా, అయిపోయింది. ఈ విధంగా కాదు. ఈ కలియుగంలో ఎవరికైనా సరే ముక్తి లభించాలి అనే దానికి ప్రాధాన్యం ఏదైనా ఉన్నది అంటే కలౌ స్మరణాన్ ముక్తి. ఈ కలియుగమున ఎవరైతే ఎక్కువగా భగవంతుని నామస్మరణ అనేది చేస్తారో వారికే ఆ భగవంతుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. కానీ మనం ఏం చేస్తాం? ఏ చీర కట్టుకొచ్చుకున్నావు, ఏం పెట్టుకొచ్చుకున్నావు, ఇదే నడుస్తున్నది వచ్చినప్పటి నుండి, అవునా లేదా? లోపల అక్కడ అంత చక్కగా అయ్యగారి చేతితోటి అభిషేకం నడుస్తుంది. అంటే భగవంతుని యొక్క నామము చెప్పడమే కాదు, వినడానికి కూడా ఏం కావాలన్నట? అదృష్టం కావాలన్నట. శక్తి మనకి ఎట్లా కూడా ఉంటది. ఎట్లా ఒక బండ లేపమంటే లేపుతాం, ఏదైనా చేయమంటే చేస్తాం. అనంతమైన బలం కావాలంటే రాదు, కానీ మనకు ఎంత కావాలో అంత అయితే ఉన్నది. భగవంతుడు అది ఇచ్చిండు మనకు. కానీ భగవంతుని యొక్క సంపూర్ణ అనుగ్రహం ఎప్పుడు వస్తుంది? మన బుద్ధి, మన ఆలోచన, మన మనస్సు, శరీరం అంతా కూడా ఇక్కడే ఉండి కార్యక్రమం అంతా చేసి మూడు రోజులు చేస్తేనే ఫలితం వస్తుంది. అంతేగాని చెట్టుకోటి పుట్టకోటి మనం బుద్ధి పెట్టేసి మన శరీరం ఎక్కడో పెట్టి చేస్తే ఫలితం లేదు. అందుకని అన్నారు ఏమని? Mind absent, body present. నా శరీరం అయితే ఈయనే ఉన్నది, కానీ ఆలోచన మొత్తం దునియా అంతా చక్కర్లు కొట్టేస్తున్నది. కాబట్టి అట్లా పెట్టకుండా కేవలం మనసులో ఓం నమ శివాయ అంటే చాలా మంది ఏం చేస్తూ ఉంటారు, కొన్ని గ్రామాల్లో సప్తాహాన్ని అట్లా ఇట్లా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సప్తాలో చేసేటటువంటిది ఏమిటి? నామస్మరణ. ఏమి? నామస్మరణ. ఆ నామస్మరణ ద్వారానే భగవంతునికి శక్తి ఏమొస్తుంది? ఉత్తేజితమవుతుంది. కాబట్టి మనకు వీలైనంత ఏం చేయాలి? మనస్సులో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ స్మరణ చేస్తూ కార్యక్రమంను చక్కగా చూస్తూ కేవలం భగవంతుని మీదనే లక్ష్యం పెట్టండి, భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. ఈడ ముచ్చట్లు పెట్టే ప్రసక్తి తీగండి. కాబట్టి భగవంతుని కార్యం చేయండి.